బొగ్గు గనులను కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని మానుకోవాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా సిపిఎం కుమ్రంభీం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తలమానికంగా ఉన్న ఈరోజు సింగరేణిని బీజేపీ ప్రభుత్వము అది దాన్ని దిగజార్చాలనే నిర్ణయంతో ఈరోజు ప్రైవేట్ పరం చేసేటటువంటి ఆలోచన ఉంది. ఈరోజు మంచిర్యాల శ్రావణపల్లిలో ఉన్న 4 బొగ్గు గనులను కూడా ప్రైవేట్ పరం చేయాలని, వేలం వేయాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. కానీ దీనివల్ల చాలా కుటుంబం రోడ్డు పైన వచ్చే అవకాశం ఉంది. ఎందుకనగా ఈరోజు సింగరేణి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేస్తుంది. అటువంటి సింగరేణి ఈరోజు ఆర్థిక నీరు గార్చాలని చూస్తే ఊరుకోమని తెలియజేస్తున్నాం. వెంటనే ఏదైతే సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం.
ఫోన్ నీకోసం
అంతేకాకుండా ఈరోజు బొగ్గు గనుల శాఖ మంత్రి ఈరోజు కిషన్ రెడ్డి గారు తెలంగాణ నుండే ఈరోజు బొగ్గు గనులను మరి వేలం పాట వేసే పనిలో ఉన్నారు.
నీకోసం అంటున్నా.
కాబట్టి ఆ నిర్ణయం కూడా వెంటనే మానుకొని ఏదైతే ఉందో దాన్ని ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వంలోనే సింగరేణి కొనసాగాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.